అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు ఆ స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త అయినా కానీ షాక్ అవ్వడం ఖాయము. ఈరోజు విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది. మీరు వారికి సహాయం చేసేది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. పోటీ రావడం వల్ల పనితీరిక లేకుండా అవుతుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ కారణంగా మీరు పనులన్నింటినీ కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీరందరినీ అందరికీ కానుకలు ఇస్తారు. మీరు అందరి నుండి కానుకలు తీసుకుంటారు. మీకు సంతృప్తికరంగా ఉంటుంది. మీ కోపాన్ని, చిరాకును ఎక్కువగా ప్రదర్శించటం మంచిది కాదు. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. ప్రయత్న కార్యాల్లో విజయం సాధిస్తారు. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వాణిజ్య వ్యాపారస్తులకు అధిక లాభాలైతే ఉంటాయి. మరి ఈరోజు చూసినట్లయితే కొన్ని వ్యవహారాల్లో పురోగతి సాధ్యమవుతుంది. వాణిజ్య వ్యాపారాలు కూడా మంచిగా సాగిపోతాయి. మహిళల కుటుంబాల చికాకులు తొలగిపోతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించండి. పిల్లలు మీ గురించి ఈరోజు చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. ఈరోజు పిల్లలతో సమయం గడపండి, మీకు మేలు కలుగుతుంది. చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టండి. మీ స్నేహితులతో మతపరమైన ప్రయాణానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో చాలా కాలం చర్చలు ఉన్నట్లయితే అవి చర్చలు కూడా తొలగించబడతాయి. వాటికి ఈరోజు మీరు మరి ఈరోజు విశ్రాంతిని కలిగించాలి. ప్రతి చిన్న వస్తువులో చిన్న విషయంలో చిక్కుకోవడము అలసటను కలిగిస్తుంది. ఉదయం పూట విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. రోజు వ్యాపారస్తులకు మంచిగానే ఉంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండండి, లేకపోతే ఆ విషయాల్లో చిక్కుకుంటారు. ఆయుర్వేద చికిత్స తీసుకోవడం ద్వారా మీకు ఆరోగ్యం మెరుగవుతుంది. అనుభవజ్ఞులైన వ్యక్తుల సహాయం వల్ల ఫీల్డ్లో వస్తే ప్రతికూల ప్రభావం అనేది చూపుతుంది. ఒత్తిడికి ఉపశమనం లభిస్తుంది. పని ద్వారా మాత్రమే ఆనందం పొందుతారు. భాగస్వామి యొక్క ప్రవర్తన మెరుగుపరచాల్సిన అవసరం చాలా ఉంది. లక్కీ సంఖ్య 64, లక్కీ కలర్ ఆవాలు. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే ద్వారా మేలు కలుగుతుంది. మరియు నరసింహస్వామి స్తోత్రాలను మీరు పఠించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.